హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. క్షీరాబ్ది ద్వాదశిని చిలుక ద్వాదశి అని కూడా అంటారండి. ఈరోజు నేను మా ఇంట్లో చిలుక ద్వాదశి పూజ ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. నా వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటి ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుక ద్వాదశి అంటారండి. ఈ రోజుకి చాలా విశిష్టత ఉంది. ఈరోజు శ్రీమన్నారాయణుడు చాతుర్మాస్య దీక్ష ముగించుకొని ద్వాదశికి ముందు రోజు ఏకాదశి రోజు శయన నిద్ర నుండి మేల్కొని ద్వాదశి రోజు భక్తులందరికీ దర్శనమిస్తారని నమ్ముతారండి. అందువల్ల ఈ రోజుని చాలా విశిష్టంగా పూజలు చేసుకుంటారు. ఈరోజు ముందుగా శ్రీమన్నారాయణ ప్రతిరూపమైన ఉసిరి మొక్కను, లక్ష్మీదేవి ప్రతిరూపమైన తులసి మొక్క మొదటన ఉంచి తులసికి శ్రీమన్నారాయణకి వివాహం జరిపించినట్టు పూజ చేస్తారండి. ముందుగా తులసి మొక్క దగ్గర శుభ్రం చేసి ముగ్గులు వేసి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి కలిసి ఉన్న ఫోటో పెట్టి ఫోటోకి పసుపు కుంకుమ గంధము అన్నీ అలంకరించి పుష్పాలు అన్నీ అలంకరించి తులసి మొక్కకి ఒక పసుపు వస్త్రాన్ని చుడతారండి. తరువాత ముందుగా గణపతిని యథావిధిగా పూజించి ఏ విఘ్నములు లేకుండా ఈ పూజ మొత్తం పూర్తయ్యేలాగా చూడమని ముందుగా గణపతిని షోడశోపచార పూజ చేసి తరువాత లక్ష్మీనారాయణుల ఫోటో దగ్గర కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించి పూజించాలి. లక్ష్మీనారాయణ అష్టోత్తరము, తులసి కథ చదువుకోవాలండి ఈరోజు. అంతేకాకుండా తులసి మొక్క దగ్గర ఎన్ని దీపాలు వెలిగిస్తే మన కుటుంబము అంత వెలుగులోకి అభివృద్ధిలోకి వస్తుందని నమ్ముతారు. కాబట్టి వీలైనన్ని దీపాలను వెలిగించుకోండి.
నేనైతే గణపతి పూజ చేసిన తర్వాత లక్ష్మీనారాయణుల ఫోటో దగ్గర కూడా మొత్తం దీపాలు, తులసి కోట చుట్టూ దీపాలు, ఇంటి ప్రాంగణం అంతా కూడా దీపాలు వెలిగించానండి. అలాగే ఈరోజు పిండి ప్రమిదల్లో దీపాలు ఆవు నెయ్యి వేసి వెలిగిస్తే చాలా మంచిదండి. లక్ష్మీనారాయణులకి పిండి ప్రమిదలంటే చాలా ఇష్టము. పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అంతేకాకుండా ఎర్రటి పువ్వులతో లక్ష్మీదేవిని అలంకరించిన పూజ చేసినా కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వాళ్ళు కార్తీక మాసంలో వచ్చే సోమవారంలో కానీ, క్షీరాబ్ది ద్వాదశి రోజున కానీ, కార్తీక పౌర్ణమి రోజున కానీ దీపాలు వెలిగించి పూజ చేసుకుంటే మొత్తం నెల రోజులు చేసిన ఫలితం దక్కుతుంది. ఈరోజు పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అంటూ కానీ పూజ చేయటం చాలా మంచిదండి. లక్ష్మీనారాయణల అనుగ్రహం మనకు కలుగుతుంది. అంతేకాకుండా ఈరోజు నైవేద్యంగా పొయ్యి మీద వండిన ఆహార పదార్థాలను సమర్పించకూడదు. పాలు, పండ్లు, చలిమిడి, వడపప్పు, పాన నైవేద్యంగా సమర్పించాలి. అంతేకాకుండా పూజ మొత్తం పూర్తయిన తర్వాత మంగళహారతి ఇచ్చి పూజకు ఉపయోగించిన పసుపు వినాయకుడిని నీటిలో కలిపి పచ్చని మొక్కకి వేయాలండి. అంతేకాకుండా పూజ దగ్గర పెట్టిన శంకు చక్రము, అష్టదళ పద్మము పసుపు కుంకుమతో అలంకరిస్తాం కదండి, వాటిని కూడా చీపురుతో తుడవకూడదు. ఏదైనా బట్ట తీసుకుని చేత్తోటే తుడిచి పచ్చని చెట్టు మొదట వేయండి. చీపురు ఉపయోగించకూడదు. అంతేనండి, ఈరోజు పూజ అయితే ఇలా చేశాను నేను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.